హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహమ్మద్ అలీ. స్వాగతం మన Ma Agro Tech Telugu YouTube ఛానల్కి. ఈరోజు మనం టమాటా పంటకు వచ్చే అనేక రోగాల గురించి అయితే ఇంతకు ముందు అయితే వివరించాను. ఈరోజు మనం టమాటాకు వచ్చే మామూలు రోగం నూలి పురుగు, దీని గురించి అయితే ఈరోజు తెలుసుకుందాం. ఇది తెలుసుకొని పోయే ముందు మన ఛానల్ని చూస్తున్న వారందరికీ thank you. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మన వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ యూట్యూబ్ అనేక మందికి ఈ వీడియోని పంపిస్తుంది. దీనివల్ల కొంతవరకు అయితే తెలుసుకోగలుగుతారు. మీరు సపోర్ట్ చేయండి. నేను ఈ విధంగా అనేక మొక్కల గురించి, అనేక పంటల గురించి, రోగాల గురించి ప్రతిరోజు మీకు వివరిస్తాను. దయచేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు మనం నులి పురుగు అనే రోగం గురించి అయితే తెలుసుకుందాము. నులి పురుగు సోకిన మొక్క అయితే మనం డిస్ప్లే పైన ఇచ్చాము చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. వేర్ల భాగం ఈ విధంగా ఉంటుంది, పైన చెట్టు ఈ విధంగా కనపడుతుంది. ఈ నూలి పురుగు వచ్చిన చెట్టు చచ్చిపోవడం అయితే జరుగుతుంది. ఈ నూలి పురుగు అరికట్టడానికి మనము ఈ నూలి పురుగు రోగం వచ్చిన చెట్టుకి వేర్ల వేర్లపైన ప్రభావం చూపిస్తుంది. దీనివల్ల మొక్క మొక్కకు నీటిని కానీ పోషకాలు కానీ తీసుకునే సామర్థ్యం అయితే తగ్గిపోతుంది. దీనివల్ల మొక్క చచ్చిపోవడం జరుగుతుంది. ఈ నూలి పురుగు ఉధృతిని తగ్గించడానికి పంట మార్పిడి చేపట్టాలి. లేకపోతే పంట పంట పంటకి కొంత దూరం అయితే పెంచాలి పంట పంటకి. దీంతోపాటు బంతిపూలు సా మధ్య సాలల్లో మధ్య పూలు మధ్య మధ్యలో కొన్ని సాలల్లో బంతిపూల మొక్కలు పెంచడం వల్ల కొంతవరకు అరికట్టచ్చు. దీంతోపాటు మందు కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు, కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు ఎకరానికి ఐదు వందల గ్రాములు వేయడం వల్ల కొంతవరకు అయితే మనము నూలి పురుగు ఉధృతిని అయితే తగ్గి కొంతవరకు తగ్గించవచ్చు. దీనితో పాటు వేలా ప్రైమ్ లిక్విడ్ అనేది స్ప్రే చేయడం వల్ల ఈ నూలి పురుగుని అరికట్టచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.